జాతీయ పతాకావిష్కరణ. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు.
సంక్షేమ పథకాల అమలులో తెలంగాణ రాష్ట్రం ఆదర్శంగా ఉందని ఢిల్లీలో తెలంగాణ రాష్ట్ర ప్రత్యేక ప్రతినిధి ఏపీ జితేందర్ రెడ్డి అన్నారు. బుధవారం జోగులాంబ గద్వాల జిల్లా సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలో ప్రజాపాలనా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అంతకుముందు పోలీసుల నుండి గౌరవ వందనం స్వీకరించిన ఆయన జిల్లా ప్రగతి నివేదికను వివరిస్తూ ప్రజలనుద్దేశించి ప్రసంగించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రజాప్రభుత్వం సెప్టెంబర్ పదిహేడును తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహిస్తుందని, తెలంగాణ నిజాం పాలన నుండి ప్రజాస్వామ్య వ్యవస్థకు పరివర్తన చెందిన రోజు సెప్టెంబర్ పదిహేడును తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందని ఆయన అన్నారు. మన జిల్లాలో అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తొలిమెట్టుగా రాష్ట్ర మహిళలందరికీ ఇప్పటికే మహాలక్ష్మి పథకం కింద ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం, మహాలక్ష్మి పథకం క్రింద అర్హులైన వినియోగదారులకు గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయడంతో పాటు గృహజ్యోతి పథకం నెలకు రెండు వందల యూనిట్ల విద్యుత్తును అర్హులైన వినియోగదారులకు ఉచితంగా ఇస్తున్నామని జితేందర్ రెడ్డి తెలిపారు.
గౌరవ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాప్రభుత్వం సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహిస్తుంది. ఈ ప్రజా ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు అభయహస్తం హామీలను ఒక్కొక్కటి అధికారంలోకి వచ్చిన నలభై ఎనిమిది గంటల నుంచి అమలు చేయడం ప్రారంభించింది. రేషన్ కార్డు ప్రజల ఆత్మగౌరవానికి మరో ప్రతీక. ఈ ఏడాది జూలై పద్నాలుగు నుండి రాష్ట్ర వ్యాప్తంగా నూతన రేషన్ కార్డులు పంపిణీ ప్రారంభించాం. పదేళ్ల తర్వాత చేతిలో రేషన్ కార్డుతో రేషన్ షాపుల వద్దల సందడి మనకు కనిపిస్తుంది. మన జిల్లాలో ఈ సంవత్సరం సెప్టెంబర్ నెలకు ఒక లక్ష ఎనభై ఒక్క వేల మూడు వందల యాభై రెండు రేషన్ కార్డుదారులకు నాలుగు వేల యాభై ఎనిమిది మెట్రిక్ టన్నులు ఉచిత రేషన్ సన్న బియ్యం కేటాయించడం జరిగింది. ఆడబిడ్డల కన్నీళ్లు తూడాలన్న లక్ష్యంతో ప్రారంభించేది మహాలక్ష్మి పథకంలో మరో పథకము ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ ఇవ్వాలని ఆలోచన.
ఈ కార్యక్రమాన్ని రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఏడున ప్రారంభించాం. ఈ పథకం కింద జిల్లాలో తొంభై ఐదు వేలు నాలుగు వందల ముప్పై నాలుగు మంది లబ్ధిదారులు చేకూరింది. దీనికి గాను ప్రభుత్వం ఎనిమిది కోట్ల రెండు లక్షల యాభై ఏడు వేల రూపాయలు సబ్సిడీ అందజేసింది. రైతు రుణమాఫీ శ్రీకారం చుట్టి జిల్లాలో యాభై ఎనిమిది వేల ఒక వంద పదమూడు మంది రైతులకు సంబంధించి ఐదు వందల పదమూడు కోట్లు తొంభై తొమ్మిది లక్షలు రూపాయల పంట రుణమాఫీ చేసి ఈ దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం రాయని కొత్త చరిత్ర రాశాం. తొలి విడతగా ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేశాం. ఇవన్నీ శరవేగంగా నిర్మాణం జరుగుతున్నాయి. దీనికి ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వేచిస్తున్నాం. గ్రీన్ ఛానల్లో ఈ నిధులు విడుదల చేస్తున్నాం. ఒక ఏడాదిలో నాలుగు లక్షల యాభై వేలు ఇళ్లు నిర్మాణం పూర్తి చేయబోతున్నాం. జిల్లాలో ఇప్పటి వరకు ఆరు వేల ఏడు వందల అరవై ఎనిమిది ఇందిరమ్మ గృహాలు మంజూరు కాగా ఒక వెయ్యి నాలుగు వందల నలభై ఆరు మంది లబ్ధిదారులకు పద్నాలుగు కోట్లు నలభై ఆరు లక్షల రూపాయల వ్యయంతో గృహాల నిర్మాణం వివిధ దశలో కొనసాగుతుంది. టూ థౌజండ్ థర్టీ ఫైవ్ నాటికి ఒక ట్రిలియన్ డాలర్ ఆర్థిక వ్యవస్థగా, రెండు వేల నలభై ఏడు నాటికి త్రీ ట్రిలియన్ డాలర్ ఆర్థిక వ్యవస్థగా తెలంగాణను మార్చే మహత్తర లక్ష్యం పత్రంగా Telangana rising two thousand forty seven ఉంటుంది. ఇది కేవలం ప్రణాళిక కాదు, ప్రపంచ వేదికపై తెలంగాణను సగర్వంగా నిలబెట్టే సంకల్పం.